హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది తీసి కూడా వారం రోజులు అవుతుందన్నమాట. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి టైం లేక, మిషన్ దగ్గర వర్క్ ఎక్కువ ఉండటంతో షార్ట్ వీడియోస్ కూడా పెట్టట్లేదు. మీరు గమనించినట్టయితే అసలు ఏ వీడియోలు కూడా అప్లోడ్ చేయట్లేదు. ఇంకా ఊరు నుంచి వచ్చేసరికి ఇంకా ఇల్లంతా చకాక్గా ఉందన్నమాట. గాలి వాన అవి ఎక్కువ పడేసరికి దువ్వ అంతా వచ్చేసిద్ది. ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. మొన్నే అంతా క్లీన్ చేసి వెళ్ళాను అనమాట. ఊరికి వెళ్ళేటప్పుడు చెప్పాను కదా మా ఇంట్లో ఎలుకలు ఎక్కువ ఉంటాయని. ఇంకా వచ్చినాక కూడా అన్నీ క్లీన్ చేసుకోవాలి. నేను వెళ్ళేటప్పుడు ఈ పిల్లులు రెండింటిని బయట వదిలేసి వెళ్ళాను అనమాట. మా ఆయన కొంచెం పాలు పోసి టయానికి మళ్ళీ బయట వదిలిపెట్టేవాళ్ళు. ఇక వచ్చిన కానించి నన్ను అయితే అసలు వదిలిపెట్టట్లేదు. నేను మళ్ళీ ఎక్కడ వదిలేస్తాను అని చెప్పేసి నా కాళ్ళ దగ్గర చుట్టుకొని ఉన్నాయి అన్నమాట. ఇంకేం చేస్తాము, పాపం వాటిని విడిచిపెట్టి వెళ్ళలేం కదా. ఇంకా దేవుడి పటాలు కూడా మొత్తం క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకోవాలి. మా ఆయన ఇల్లంతా క్లీన్ చేయటం, ఊడవటం, తుడవటం, దీపారాధన చేయటం అంతా చేస్తున్నారు. కానీ ఆ మగవాళ్ళు ఏంటంటే పై పైన చేస్తారు, మనం డీప్ క్లీన్ చేసుకోవాలి వచ్చినప్పుడల్లా. అందుకని చెప్పేసి కరెక్ట్గా ఒక వారం రోజులే ఊరు వెళ్ళామన్నమాట. ఇంకా ఇల్లంతా ఇలా అయిపోయింది. మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇల్లంతా కూడాను దువ్వగా అసలు మిషన్స్ కూడా బయట పెట్టి మొత్తం క్లీన్ చేశాను ఆ రోజు అయితేను. ఆ రోజు ఏంటంటే బట్టలు అయితే బోల్డ్ అని ఉన్నాయండి. వాతావరణం కూడా ఒకసారి చల్లబడిపోయింది. ఇంకా క్యారేజీ పెట్టేసి మా ఆయనకి, ఆయన పనికి వెళ్ళిన తర్వాత క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈ 2-3 రోజులు ఏదో ఒకటి వేసుకొని తిని అడ్జస్ట్ అయ్యి ఉన్నాడు అనమాట. ఇంకా మనం వచ్చినా కూడా ఉదయాన్నే క్యారేజీ పెట్టకపోతే బాగోదని చెప్పేసి ఉదయాన్నే బాక్స్ అయితే పెట్టి పంపించి, ముందు గ్యాస్ స్టవ్ అండి, అసలుకి ముందు అదే క్లీన్ చేస్తున్నాను. అసలుకి దువ్వగా అయిపోయిందనమాట. మాకు రోడ్డు వెంట ఇల్లు, కిటికీలన్నీ ఓపెన్ ఉంటాయి. ఇక మొత్తం దువ్వ అంతా పడింది. ఇంకా నేను పని చేసుకునేసరికి బయట యాంటీ అంటే రోల్డ్ గోల్డ్ వస్తువులు తీసుకొస్తారు కదా, అవి ఎప్పుడు తీసుకుంటానే ఉంటాము మా చుట్టుపక్కల వీళ్ళందరూ కూడా. పిలిచిందనమాట, పని చేసుకుంటున్నావు బయటికి రావు సారి అని. బాగా కలిసిపోయింది అనమాట ఆంటీ. ఇవన్నీ చూపిస్తూ ఉంది. ఎప్పుడు నేను ఏమీ తీసుకోను, మనకు అన్నీ గోల్డ్ ఉన్నా మనకు అందుబాటులో లేకపోయేసరికి ఎప్పుడూ నేను చెవులు అవి తీసుకుంటూ ఉంటాను. ఇంకా అందుకని చెప్పేసి ఇవన్నీ చూపిస్తుంది అనమాట. నాకైతే ఈ చిన్న హారం అయితే బాగా నచ్చింది, కానీ తీసుకోలేదులేండి. 600 చెప్పిందనమాట. మళ్ళీ బాక్స్లోని చుట్టి దాంట్లో పెట్టి ఇచ్చేసాను, నువ్వు ఇంత రేటు చెప్పావు అని. ఒక చిన్న బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను, నల్లపూసల దండ. అదైతే నాకు బాగా నచ్చిందనమాట. ఇది కూడా బాగుంది హారం కూడాను. ఇంకా ఇచ్చేసాను, ఇప్పుడు కాదులే తర్వాత తీసుకుందాంలే, నేను ఇవన్నీ పెట్టుకోను, మా పాప కోసం తీసుకోవాలి అని చెప్పేసి అన్నీ పక్కన పెట్టేశాను.
పక్కన వాళ్ళు అయితే చూసి తీసుకుంటున్నారు. ఇక నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి నా దరిద్రం కొద్దీ ఆ రోజు నీళ్ళు రాలేదన్నమాట. ఇక ఇల్లంతా క్లీన్ చేసి బయటకు కడగలేక తుడిచేస్తున్నాను. ఇంక అందరూ కూర్చొని ఉండారు. వాళ్ళ మాటలు వాళ్ళ ఇంట వాళ్ళకి సమాధానాలు చెప్తాను. నా పని నేను చేసుకుంటున్నాను. వాళ్ళతో పాటు అంతే కూర్చున్నానంటే పనులు ఆగిపోతాయి. ఈ మిషన్ దగ్గరికి ఎవరైనా వచ్చినా సరే వాళ్ళకి కబుర్లు చెప్తానే నా పని నేను చేసుకుంటానన్నమాట. మన పనులు ఎక్కడా డిస్టర్బెన్స్ రాకూడదు. వాళ్ళతో ఒక పక్క మాట్లాడుతానే ఒక పక్క నేను పని చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ కూడా అంతేనండి, మొత్తం బయట కూడా లోన్ నుంచి మొత్తం క్లీన్ చేసి మళ్ళీ బయట క్లీన్ చేసి ముగ్గు కూడా వేసుకుంటున్నాను. ఉదయాన్నే చేసిన పనులు అన్నమాట ఇవి. 8 ఆ లోపు 7:30 అలా అవుతుంది. ఇంకా టిఫిన్లు కూడా చేయలేదు, స్నానాలు కూడా చేయలేదు. ఫస్ట్ లేచి కాఫీ పెట్టుకొని తాగేసి మా ఆయన పనికి పంపించిన తర్వాత చేసుకునే పనులు. ఇంకా ఆ టైం అయినా నాకు గుమ్మం ముందు ముగ్గు లేకపోతే చూడలేమన్నమాట. అందుకని చెప్పేసి చిన్న ముగ్గు అయినా వేస్తాను. ఇంకా పూజ చేసుకోవాలి కదా, ఈ పిల్లల్ని స్నానం చేసి పూజ చేయండిరా అని చెప్తున్నాను పిల్లలకి. ఇంకా ఇక్కడ వరుసగా వాళ్ళు తీసుకుంటా కబుర్లు చెప్పుకుంటా ఉంటారున్నారు. వాళ్ళు కూర్చున్నంతలోపు నా పని అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా బట్టలు అయితే బోల్డ్ అని ఉన్నాయి, నీళ్ళు రాలేదని చెప్పాను కదా. ఉదయం దాకా కూర్చుంటే ఈ సాయంత్రానికి ఎప్పుడో వచ్చినాయి. ఇంకా అప్పుడు ఉతికామన్నమాట బట్టలు. ఎండ అయితే మామూలుగా రావట్లేదు. ఉదయం ఉతికినట్టయితే సాయంత్రానికి నీట్గా ఆరిపోయి మడతలు కూడా పెట్టేసేదాన్ని. విడిచిన బట్టలు ఎదురు చూస్తూ ఉంటే చాలా చికాకు వచ్చింది అనమాట నాకు. నేను ఏ రోజు బట్టలు ఆ రోజే నీట్గా వాష్ చేసేసుకొని మడత పెట్టి పెట్టేసుకుంటాను. కానీ ఆ రోజు నీళ్ళు రాకపోయేసరికి ఇంకా ఎక్కడ పనులు అక్కడ ఉన్న నీళ్ళతోనే సరిపెట్టేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా పక్క దుప్పట్లు మార్చుకోవటం ఇవన్నీ చేస్తానన్నమాట. నాకు వారానికి 2 సార్లు అయినా బెడ్ మార్చడం అలా చేస్తాను. ఇంకా నేను ఏంటంటే అప్పటికప్పుడు వచ్చాం కాబట్టి ఊరు నుంచి పిండిలు ఏం లేవన్నమాట. మినప్పిండి కలిపి కొంచెం ఏమో ఇడ్లీకి అయితే కలిపాను. కొంచెం మినప్పిండి ఉంటే గారెలు అయితే వేస్తున్నాను అనమాట పిల్లలకి. ఇలా ఒక పక్క ఇడ్లీ పెట్టాను, ఒక పక్క గారెలు కూడా వేస్తున్నాను. ఎందుకో తినాలనిపించింది. పిల్లలకు కూడా అడిగాను వేసేదా అని, వెయ్యమని చెప్పారు. ఇంకా అదే వేసేస్తున్నాను. మా ఆయన క్యారేజీ పెట్టాను కదా, ఆ రోజు ఏదో పని ఉందని మళ్ళీ మధ్యాహ్నానికి ఇంటికి వచ్చేసాడు అనమాట. నీళ్ళు చూడండి ఎర్రటెండలో ఈ టయాన్ని వదిలాడు. ఇంకా ఆయన ఇంటికి వచ్చేసారులే అని క్యారేజీ కూడా ఇంటికి తెచ్చుకున్నాడు అనమాట. అన్నం ఇక్కడే తినేస్తాను అని చెప్పేసి. ఈ ఎండలో పని చేయాలంటే బాబోయ్ అసలు నేను కాసేపు బయట తిరగాలంటేనే చెప్పులు వేసుకొని ఒక క్లాత్ నెత్తిన వేసుకొని అట్ట తిరుగుతూ ఉంటాను కామెడీగా కూడాను. ఇక్కడ చూడండి ఉదయం నుంచి గిన్నెలన్నీ ఎదురు చూస్తున్నాయి. అన్నీ ఎక్కడ అన్నీ ఖాళీ అయిపోయి ఉన్నాయన్నమాట. అన్నీ క్లీన్ చేసుకొని పట్టుకుంటా ఉన్నాను. నీళ్ళు అన్నింటికి పట్టేసి అన్నం తిన్న తర్వాత కూర్చున్నాం అనమాట. నేను మా పాప బట్టల దగ్గర.
గిన్నెలు సాయంత్రం కడుక్కోవచ్చు అని చెప్పేసి. ఎంత ఎండగా ఉందండి అసలు, మామూలుగా ఎండ లేదు. మొక్కలు కూడా చూడండి ఎన్ని వాటర్ పోసినా ఎండిపోయే ఉన్నాయి అసలుకి. మా ఊర్లో 4 రోజులు బాగా నీళ్ళు వచ్చినాయి అంటే 4 రోజులు నీళ్ళు రావన్నమాట. అంత అట్లా ఉంటుంది మాకైతే సిచ్యువేషను. ఇంకేం చేస్తాం చెప్పండి, ఉన్న నీళ్ళతో సరిపెట్టేసేయాలి. అసలు ఎంత ఎండ అంటే తులసమ్మ కూడా చూడండి ఎలా అయిపోయిందో. అసలు బయటకు రావాలంటేనే భయంగా ఉంది. భయంకరమైన ఎండ కాసిందనమాట ఈ 4 రోజులు బట్టి. ఇంకా చెప్పాను కదా, మా కోసం పొద్దున్న మా ఆయన క్యారేజీ పెట్టగానే మేము కూర వండుకోలేదు, ఎగ్ ఫ్రై చేశాను. ఇంకా అదే కూరగాయలు ఏం లేవు అన్నమాట, ఉన్న వాటితో ఇలా సరిపెట్టేసి వండాము. అన్నం అయితే పెట్టేస్తుంది మా పాప అయితే. నాకు పిల్లలు అయితే భలే హెల్ప్ చేస్తారండి అన్ని పనుల్లో కూడాను. అన్నం తినేసి ఇక బట్టలన్నీ వేస్తున్నాం అనమాట. ఏ మూలన ఏ బట్టలు ఉన్నాయో అన్నీ తీస్తూ ఉన్నాము. నేను ఒక పక్క, మా అమ్మాయి ఒక పక్క, మా సాయి అయితే ఇలా వీడియో తీస్తూ ఉన్నాడు. కానీ వాడు కూడా పాపం ఏదో ఒక పని చేస్తున్నాడు. గాబు దగ్గర కూర్చొని ఉతుకుదామంటే అసలు ఎండ మూడైనా కూడా తగ్గలేదండి. ఇంకా గృహప్రవేశం రోజు చాలా బట్టలు అయితే వేసుకున్నాం కానీ వీడియో తీసుకోలేదు. ఇంకా వాటికి సంబంధించిన బట్టలు ఇక్కడ ఉన్నాయి. మా పాప వేసుకుంది, నేను వేసుకున్నాను, అవన్నీ వీడియో తీసుకోలేదు, చాలా తక్కువే తీసుకున్నాము. ఇంకా ఆ బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. మా పిన్ని ఆ రోజు చీర ఇప్పేసింది, ఎందుకంటే పట్టు చీరకి ఏదో పసుపు మార్కు ఏదో అయిందని అది కూడా ఇక్కడే వేసేసి వెళ్ళిందనమాట. ఆ రోజు మా వెంట వచ్చింది, ఆ వీడియోలు ఏం తీసుకోలేదు. ఇంకా ఆ బట్టలన్నీ ఇక్కడే ఉన్నాయి, అన్నీ ఇంకా ఉతుకుదామని చెప్పేసి వేసుకుంటున్నాను. నేను డ్రై వాష్కి అలా ఏమి ఇయ్యను అనమాట. పట్టు చీరలైనా సరే కుంకుడుకాయ షాంపూ కానీ కుంకుడుకాయ వాటర్లో కానీ వేసుకొని జాడిచ్చేసేస్తాను, అదే నాకు నీట్గా అనిపించిద్ది. ఇంకా అలా కూర్చొని ఇంకా వాళ్ళు మా పాప నీళ్ళన్నీ పోసేస్తుంది. నేను ఇక బట్టలు ఏ బట్టలు ఎప్పుడు పెట్టాలని చూసేసి సర్ఫ్ అది వేసుకొని, పట్టు చీరలు అయితే ఉత్తి నీళ్ళల్లో అలా కట్టుకొని ఇప్పటమే కాబట్టి కొంచెం పై పైన జాడిచ్చేసి అన్నీ ఆరేసేసరికి అసలు సాయంత్రం అయిపోయిందండి. అసలు అన్ని బట్టలు వచ్చినాయి. సాయంత్రం ఏంటంటే మళ్ళీ వంట చేశాను. ఉదయం ఎగ్ ఫ్రై చేశాను కాబట్టి సాయంత్రం పప్పు పచ్చడి ఇంకా ఆమ్లెట్లు అయితే వేసుకొని సాయంత్రానికి అయితే ఇలా వంట చేసుకున్నాను అనమాట. ఇంకా రోజు మిషన్ పని కానీ ఏది పెట్టుకోలేదండి. ఇంకా నేను వంట చేసేసరికి మా సాయి ఫుల్ నిద్ర వస్తుందని పడుకున్నాడు. లెగురా కొంచెం తినేసి పడుకుందు, మళ్ళీ నిద్రపోతేలాగా అని చెప్తున్నాను. అసలు బట్టలన్నీ డాబా పైన అసలు కింద ఎన్ని బట్టలు వేసానంటే అసలు ఆ రోజే ఎండ బాగా కాసింది కానీ ఆరలేదన్నమాట. ఇంకా పంచలో వేసేసాను మొత్తం కూడాను చాలా బట్టలు. అందుకని నైటు ఈ పట్టు చీరలు ఇవి బయట వేయాలంటే భయంగా ఉందన్నమాట. ఈ మధ్య అసలుకి దొంగలు ఎలా తిరుగుతున్నారంటే న్యూస్లో మీరు చూసారో లేదో, మగ్గం వర్క్ జాకెట్లు, పట్టు చీరలు బయట ఆరేయటానికి భయం అయిపోయింది. అన్నీ ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారంట, అంత భయం వేస్తుంది. అందుకని కొంచెం ఆరినాక తీసి లోన పెట్టుకుంటున్నాను. ఉదయం మళ్ళీ ఆరబెట్టుకోవచ్చులే, వీటికి కాపలాగా ఎలా కూర్చుంటానని. ఇది ఇంకా ఉదయం తీసిన వీడియో అనమాట. లేకంగానే ముందు పెళ్లి బట్టలు ఇవి ఎప్పుడో ఇచ్చారు. నేను ఇంకా నా ఉదయాన్నే కుట్టేసి మొత్తం హెమ్మింగ్ చేసేసి ఇక్కడ పెట్టాను. అంటే కట్ చేసి పెట్టుకున్నాను ముందు రోజు నైటేను. ఇంకా హెమ్మింగ్ చేసి అయితే మా పాప భలే హెల్ప్ చేసిందండి. నేను కుడతా ఉంటే అన్నిటికీ దారాలు ఎక్కించి ఇచ్చింది. హెమ్మింగ్ చేసేటప్పుడు కూడాను బాగా హెల్ప్ చేసింది అనమాట. ఇంకా పిల్లలు ఏదో ఒక దాంట్లో హెల్ప్ చేస్తూనే ఉంటారండి. మా పిల్లలు అయితేను అది పని చెయ్యము ఈ పని చెయ్యము అని అస్సలు అనరు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇంకా తర్వాత రోజు తీసిందనమాట. బట్టలన్నీ వేసుకొని మడత పెట్టాను. ఇంకా మా సాయి అయితే నిద్రపోతున్నాడు. ఆ నెక్స్ట్ డే నైట్ తీసింది అనుకుంటానండి ఈ వీడియో అయితే. నాకైతే అసలు గుర్తులేదు, ఎప్పుడు వీడియోలు ఎప్పుడు కనెక్ట్ అవుతున్నాయో కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఆ రోజు వంట చేసే ఓపిక లేదు. బట్టలన్నీ కుట్టేసేసరికి ఉదయం చేసిన రైస్ ఉంటే ఫ్రైడ్ రైస్ చేసేసుకొని తినేసామన్నమాట. ఇంకా ఓపిక లేనప్పుడు నేను ఏది చేసినా కూడా మా ఆయన అది చేసావు ఇది చేసావు అయితే అసలు అనడనమాట. ఫ్రైడ్ రైస్ చేసుకొని తినేసాము. ఇక ఉదయాన్నే లేచి ఇంకా మళ్ళీ మెషిన్ మీద వర్క్ ఉంటుందని ముందుగానే వంటలన్నీ చేసి పెట్టేశాను అనమాట. నేను మెషిన్ మీద ఉన్నా మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కాకూడదు, నైట్ కూడా ఫ్రైడ్ రైస్ చేసుకొని తినాల్సి వచ్చింది అని చెప్పేసి టమాటా పప్పు వండేసి, పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి చేసి, మజ్జిగ చేసి, నెయ్యి కాచి అన్నీ రెడీగా పెట్టేశాను అనమాట. పిల్లలు ఏంటంటే ఇంట్లోనే ఉంటున్నారు, ఇంకా కరెక్ట్ టయానికి అన్నం తింటారు. లేకపోతే 2 రోజుల నుంచి మా సాయి అన్నం వండి నేను రెడీ చేసే టయానికి నిద్రపోతున్నాడు అనమాట. ఇక్కడ వండి పక్కన పెట్టేశానంటే లేచి చక్కగా పెట్టేసుకొని తినేస్తాడు. అన్నం అయితే మా పాప అయినా వండేసింది. ఇక్కడ గొడ్డాలు కూడా వేయించేసేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళకి నీట్గా పెట్టేసుకొని నా పైన వంతు లేకుండా తినేస్తారనమాట. నేను మిషన్ వర్క్ చూసుకోవచ్చు ఎంతసేపు అయినా సరేను. ఇంకా పిల్లలు కూడా నాకు అన్నింటిలో హెల్ప్ చేస్తారు కాబట్టి ఇక నేనైతే హ్యాపీగా మిషన్ కుట్టేసుకోవచ్చు. ఈరోజు బట్టలు కూడా రెడీ అయిపోయినాయి కుట్టడానికి. ఓకే, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.